అందరికీ నమస్కారము. వ్యాకులత అంటే ఏమిటి అనేది. అయితే ఈ వీడియో యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, నేను చేయబోయే రెండు మూడు వీడియోలకి ఇది నాంది ప్రస్తావన. ఎందుకంటే ఈ అర్థం తెలియనిదే పరమార్థం రేపు అందదు మీకు. అందుకని ఇది చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. వ్యాకులత అంటే కలత అనే అర్థం ఒకటి ఉంది డిక్షనరీ ప్రకారం. అయితే అల్లుకున్న మమకారాలే కలతగా మారుతున్నట్లుగా అనుభవం మీద చెప్పవచ్చు. శబ్దాలన్నీ కూడా మనలోంచే పుట్టాయి. కానీ కకారం నుండి మకారం వరకు ఉండేవన్నీ కూడా కామరాజ బీజకూటం అని చెప్పేసి లలితా సహస్రనామం తెలియజేస్తుంది. అయితే అవన్నీ కలతలా అంటే కలతలు కావు, కొన్ని మంచి చేస్తాయి, కొన్ని చెడు చేస్తాయి. ఈ రెండింటిని సమానంగా తీసుకోలేకపోవడమే కలతకు సంబంధించినటువంటిది. ఇది ఏంటంటే కలత చెందుట అన్న అంటారు దీన్ని. గురువుగారు ఏమి చెప్పారంటే కలత పో పోవాలి అంటే వ్యాకులత.